Friends, welcome back to my channel. ఈరోజు పొద్దు పొద్దున్నే లంచ్ బాక్స్లోకి ఏం చేయాలని ఆలోచిస్తుంటే అప్పుడు టమాటాలు ఎక్కువ ఉన్నాయి. సో అందుకే ఈరోజు నేను టమాటా రైస్ అయితే చేసేసాను. మనం టమాటా రైస్ని ఒక 2-3 రకాలుగా చేసుకోవచ్చు. సో ఫస్ట్ నేను ఈ విధంగా చేశాను. చాలా అంటే చాలా క్విక్గా అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. సో మీరందరూ వీడియో చూసి ఒక్కసారి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోద్ది. సో డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేయాలంటే మనం ప్రాసెస్ అయితే చూసేయాలి కదా. మరి ఇప్పుడు లేట్ చేయకుండా టమాటా రైస్ ఎలా చేయాలి ఏంటన్నది ఒకసారి ప్రాసెస్ కూడా చూసేద్దాం.
నేను tomato rice కోసం నేను ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను, ఒక గిన్నె పెట్టేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 3 to 4 spoons oil వేసుకోండి. ఆయిల్ ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది. కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మొత్తం ఆయిలే వేస్తున్నాను, ఒక 4 స్పూన్స్. కొంచెం ఆయిల్ వేడెక్కనిద్దాం. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 3 నేను బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాను. అలాగే ఒక మీడియం సైజు 2 ఉల్లిపాయలు ఇలా పొడవుగా చీల్చుకుని వేసుకుంటున్నాను. ఇవి కొంచెం బాగా మగ్గాలి మనకి. నేను ఇక్కడ బిర్యానీ మసాలాను ఏదైనా సరే టమాటా రైస్లో బిర్యానీ మసాలా కొంచెం లైట్గా వేస్తాను. సో అది నేను నార్మల్గా ఇవి డైరెక్ట్గా వేయకుండా పేస్ట్ అనేది వేస్తాను. సో అందుకే ముందు వేయాల. ఇప్పుడు మనము ఈ ఆనియన్స్ని మగ్గించుకుందాము. చూడండి, మనకు ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత టమాటాస్ వేసుకోవచ్చు. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకి టమాటా కదా. నేను 3 టమాటాలు పెద్దవి తీసుకున్నాను. పెద్ద 3 టమాటాలు ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే మనకి కారం తగ్గట్టు ఒక 4 పచ్చిమిర్చి ఇలా చీల్చుకు వేసుకోండి. ఇప్పుడు మొత్తం అన్నీ ఒక్కసారి కలిపేసుకుందాము. మనకి టమాటాలు అనేవి బాగా మగ్గాలి. ఇలాగైనా వేసుకోవచ్చు, లేదంటే వేరే పద్ధతి అంటే ఇది మనకి టమాటాలు అనేవి పేస్ట్ లాగా చేసేసుకుని టమాటా ప్యూరీ చేసేసుకుని అలా వేసుకున్నా పర్వాలేదు, ఇలా డైరెక్ట్ వేసేసుకున్నా పర్వాలేదు. సో ఇప్పుడు మనకి టమాటాలు అనేవి బాగా మగ్గిపోవాలి. చూడండి, మనకి టమాటాలు అనేవి బాగా మగ్గిపోయినాయి కదా, బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూను బిర్యానీ మసాలా వేస్తున్నాను. ఇవి ఒకసారి బాగా కలిపేసుకోవచ్చు. బిర్యానీ మసాలా బదులు గరం మసాలా వేసుకున్నా పర్వాలేదు. సో నా దగ్గర అది లేదు కాబట్టి ఇది వేసుకుంటున్నాను. ఒక్కసారి బాగా కలిపేసుకుని ఒక 5 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఉడికించుకుందాము. చూడండి, అన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము.
టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుంటే సరిపోద్ది మన రైస్కి. అలాగే ఇప్పుడు మనం చేసుకుంటున్న గ్రేవీకి కూడా కరెక్ట్గా సరిపోయేలాగా ఉప్పు వేసేసుకుంటే సరిపోద్ది. నేను ఒక పావు టీ స్పూన్ కారం వేస్తున్నాను. కారం అనేది ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఒక పావు టీ స్పూన్ వేసాను. సో ఇప్పుడు మనకి ఈ కారం అంటే ఉప్పు వేసాం కదా, ఉప్పు కరిగి కారం వాసన పోయేంత వరకు మూత పెట్టుకుందాము. చూడండి, మనకి అన్నీ బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము. నేను ఏ గ్లాస్తో అయితే వాటర్ బియ్యం తీసుకుంటున్నానో ఆ గ్లాస్కి డబల్ క్వాంటిటీ వేసుకుంటున్నాను. అంటే నేను ఇక్కడ 3 కప్పులు రైస్ తీసుకుంటున్నాను. 3 కప్పుల రైస్కి 6 కప్పుల వాటర్ అయితే వేసాను నేను. సో మనకి సేమ్ అంటే ఈ టమాటా రైసే వేరే ప్రాసెస్ కూడా ఉంది. ఇట్లా వాటర్ కంటే ఏమీ వేయకుండా వేరే ప్రాసెస్ కూడా ఉంది, అది కూడా ఒక్కసారి చేసుకుందాము. సో ఇప్పుడు మనకి వాటర్ అనేది బాగా మరగాలి. ఎంత బాగా మరిగితే అంత బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఈ వాటర్ అనేది బాగా మరిగించుకుందాము. చూడండి, వాటర్ అనేది బాగా మరుగుతుంది మనకి. ఇప్పుడు రైస్ వేసేసుకుందాము. మొత్తం రైస్ నేను 3 కప్పులు రైస్ తీసుకున్నాను. రైస్ వేసేసుకుందాము. చూడండి, రైస్ వేసేసుకున్నాను. ఒక్కసారి మొత్తం అంతా రైస్ ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని దగ్గరకల్లా ఉడికించుకుందాము. ఇలా ఒక్కసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుందాము. మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి దగ్గరకల్లా ఉడికించుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి tomato rice అనేది రెడీ అయిపోయింది. చూసారు ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. కలర్ బాగా ఎక్కువ లేకుండా, కారం వేసాను కదా, సో కారం ఎక్కువ లేకుండా అలానే మరీ వైట్గా లేకుండా కలర్ బాగుంది కదా. చాలా చాలా బాగా వచ్చింది, పొడి పొడి ఆడుతూ వచ్చింది. స్టవ్ ఆపేసుకుని దింపేసుకుందాము.
చూడండి, ఫైనల్లీ మనకి tomato rice అనేది రెడీ అయిపోయింది. పొడి పొడి ఆడుతూ భలే వచ్చింది. ఇది మనం 2-3 రకాలుగా చేసుకోవచ్చు ఈ టమాటా రైస్ని. సో నేను ఈ విధంగా చేశాను, చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మార్నింగ్ టైం అయితే లంచ్ బాక్స్లోకి చాలా సింపుల్గా అయిపోద్ది. ఒక 10 to ఒక 20 మినిట్స్లోనే ఈ రైస్ అనేది రెడీ అయిపోద్ది. సో డెఫినెట్గా ట్రై చేస్తారనుకుంటున్నా. సో నేను చేసిన విధానం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే tomato rice ready. Thank you for watching.